Hi friends, welcome to Suresh sir classes. ఈరోజు బెల్లి లలితక్క వర్ధంతి. తెలంగాణ మలిదశ ఉద్యమంలో తన ఆటపాటల ద్వారా యావత్ తెలంగాణ ప్రజానికాన్ని చైతన్యపరిచినటువంటి ఉద్యమకారిణి బెల్లి లలిత. ఒకవైపు భువనగిరి సభలో, సూర్యాపేట సభలో తెలంగాణ ప్రజలను చైతన్యపరుస్తూ మనలే మనం ఏలుకుందామో మా ఎన్నల్లారా, తెలంగాణ తెచ్చుకుందామో మా ఎన్నల్లారా, ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించినటువంటి ఉద్యమకారిణి బెల్లి లలితక్క. మారోజు వీరన్న, బెల్లి లలితక్క, తొర్రూరు ఐలన్న త్యాగాల ఫలితమే మనం ఈరోజు చూస్తున్నటువంటి తెలంగాణ. ఆనాడు మారోజు వీరన్న, బెల్లి లలితక్క, తొర్రూరు ఐలన్న ప్రాణాలు ఇచ్చిరి, గద్దరన్న నెత్తురు ధారపోసితే. ఆనాడు వాళ్ళు చేసినటువంటి త్యాగాల ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి తెలంగాణ. దళిత బహుజన తెలంగాణ కొరకు ఆనాడు ఉద్యమించినటువంటి మారోజు వీరన్న, గొల్ల కుర్మ హక్కుల పోరాట సమితి నాయకురాలైనటువంటి బెల్లి లలితక్క, ఆకుల భూమయ్య స్థాపించినటువంటి తెలంగాణ కళా సమితి కన్వీనర్గా ఉన్నటువంటి బెల్లి లలితక్క ఆనాడు ఉద్యమంలో ఏ సభ జరిగినా తన ఆటపాటలతో ఈ ప్రాంతాన్ని చైతన్యపరిచింది. 1997 ఆగస్టు 11వ తారీఖు నాడు సూర్యాపేటలో సభ జరిగింది. ఆ సభనే మనం ధోకా తిన్న తెలంగాణ సభ అని, దళిత బహుజన తెలంగాణ సభ అని, తెలంగాణ మహాసభ అని పేర్కొంటున్నాం. ఆ సభ డిమాండే దళిత బహుజన తెలంగాణ రావాలి. ఆ సభకు అధ్యక్షత వహించింది డాక్టర్ చెరుకు సుధాకర్, కన్వీనర్గా ఉన్నది వి ప్రకాష్. ఈ సభలో అనేక డిమాండ్లను వెలుబుచ్చినటువంటి మన నాయకులు ప్రత్యేక తెలంగాణ కొరకు తీర్మానం చేయడం జరిగింది. ఆనాడు మనం చేసినటువంటి ఉద్యమాల ఫలితం 1997లో పెద్ద ఎత్తున ఉద్యమం. 96లోన లొల్లి పెట్టినోళ్ళు, ఆంధ్ర పాలకుల గల్లబట్టినోళ్ళు, ఓరుగల్లు సూర్యాపేట పోరే లేచి భువనగిరి యుద్ధ భేరై మోగితే. గోదావరిఖని సభ, సూర్యాపేట సభ, ఇక్కడే ఉన్నటువంటి అతి ప్రధానమైనటువంటి సభ, తెలంగాణ గద్దర్ లాంటి వాళ్ళను ముందుకు నడిపించినటువంటి సభ భువనగిరి సభ. అంతేకాకుండా Forum for Freedom of Expression సభ, ఈ సభలోనే గద్దర్ తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను ఒక పాట రూపంలో వివరించడం జరిగింది. గత గ్రూప్ 2లో మనకు ఈ క్వశ్చన్ కూడా రావడం జరిగింది. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్మ, కమ్మని ప్రేమ నీదమ్మ.
అమ్మ నీకు వందనాలమ్మ, కమ్మని ప్రేమ నీదమ్మ, ఎండల్లో మట్టి చిప్పవు, ఎండల్లో మట్టి చిప్పవు, గాయిదోళ్ళ గాండ్రు గొడ్డలివి, అమ్మా తెలంగాణమా, ఆకలి కేకల గానమా. ఆనాడు professor Jayashankar sir, professor Biyyala Janardhan Rao, professor Keshavarao Jadhav, Bhupathi Krishnamurthy, ఇలాంటి ఎంతోమంది మేధావుల యొక్క సృష్టి మనం ఈరోజు అనుభవిస్తున్నటువంటి తెలంగాణ. ఆ తెలంగాణలో అనేక అరాచకాలు, అన్యాయాలు, బూటకపు ఎన్కౌంటర్లు, ఇవన్నిటినీ మనం భరించి, సహించి ఈరోజు ప్రత్యేక తెలంగాణను అనుభవిస్తున్నాం. ఆ తెలంగాణ తేవడంలో, ప్రజలను చైతన్యపరచడంలో కీలక పాత్ర పోషించినటువంటి గాయని బెల్లి లలిత. ఆ బెల్లి లలితక్కను గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ వీడియో మీకు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా త్వరలో ఏ నోటిఫికేషన్ వచ్చినా మనం జాబ్ కొట్టడానికి సిద్ధంగా ఉండాలి. మన యాప్లో ఇండియన్ హిస్టరీ క్లాసెస్ 1 ఇయర్ డ్యూరేషన్తో 250 రూపీస్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ కేవలం 250 రూపాయలకే 1 ఇయర్ డ్యూరేషన్ తేవడం జరిగింది. నిన్న జరిగినటువంటి GPO పేపర్ మనం చూసాం. Already all classes 200 classes explain చేయడం జరిగింది కేవలం 9 రూపాయలకే. అది కూడా ఫ్యాకల్టీ ఇచ్చినటువంటి గైడెన్స్తోనే, వాళ్ళని ఏదో మోసం చేయాలని కాదు. 9 రూపాయలకే ఇండియన్ పాలిటీ, అదేవిధంగా భూభారతి చట్టం, అంతేకాకుండా GPO గ్రామ పంచాయతీ చట్టం, ఇవన్నీ దాదాపు 200కి పైగా ఉన్న క్లాసెస్ 9 రూపీస్కే ఫ్యాకల్టీ ఆఫర్ ఇవ్వడం జరిగితే మన యాప్లో ఉంచడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా తెలియచేయండి. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమం అనేది మార్కులు ఎక్కువగా ఉన్నాయి అని చదవడం కాకుండా ఇది మన అస్తిత్వం, మనకు జరిగినటువంటి అన్యాయం, ముల్కీ ఉద్యమం కావచ్చు, 1969 తెలంగాణ తొలిదశ ఉద్యమం కావచ్చు, 2009 నుండి 14 వరకు జరిగినటువంటి మలిదశ ఉద్యమం కావచ్చు. అంతేకాకుండా ఈ తెలంగాణ ప్రాంతంలో అనేక ఉద్యమాలు జరిగినాయి. చందా రైల్వే ఉద్యమం, ఆనాడు అఘోర్నాథ్ చట్టోపాధ్యాయ నడిపించినటువంటి చందా రైల్వే ఉద్యమం, గిరిజన ఉద్యమాలు, రామ్జీ గోండు, కొమరం భీములు నడిపించినటువంటి గిరిజన ఉద్యమాలు, ఆర్య సమాజ్ ఉద్యమం, ఇక్కడ ఉన్నటువంటి పండిత నరేంద్ర, కేశవరావు కొరాట్కర్, అంతేకాకుండా పండిత చంద్రపాల్ లాంటి వాళ్ళు నడిపించినటువంటి ఆర్య సమాజ్ ఉద్యమాలు, అంతేకాకుండా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొహినుద్దీన్, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, నల్లా నరసింహులు నడిపించినటువంటి ఉద్యమం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. అంతేకాకుండా ఈ గడ్డపైన అనేక ఉద్యమాలు జరిగినాయి. వాటన్నిటిపైన మనకు అవగాహన ఉండాలి. అంటే ఏదో ముల్కీ ఉద్యమం, తెలంగాణ తొలిదశ ఉద్యమం, తెలంగాణ మలిదశ ఉద్యమం, ఇవి కాకుండా ఈ గడ్డపైన జరిగినటువంటి ప్రతి విషయం పైన, ప్రతి సంఘటన పైన మనకు అవగాహన ఉండాలి. ఎందుకంటే మన గడ్డపైన జరిగిన ఉద్యమం ఇన్ని రోజులు నిగురుగప్పిన నిప్పులా ఉన్నది.
ఇప్పుడు మనకు చైతన్యం వచ్చింది. మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి. మన చరిత్రను మనం భవిష్యత్తు తరాలకు అందించాలంటే ఖచ్చితంగా మనం చదువుకోవాలి. అందుకనే జయశంకర్ సార్ అంటారు, నోరున్న ప్రతి ఒక్కడు మాట్లాడడానికి ఏ విధంగానైతే తహతహలాడతాడో, చదువుకున్న ప్రతి ఒక్కడు మన చరిత్రను రాయాలి, మన చరిత్రను తిరగ రాయాలి. మనమంతా బానిసలుగా ఉన్నాం, ఆ బానిస వ్యవస్థను మార్చాలి. అందుకనే జయశంకర్ సార్ స్వయంగా ఎస్ఆర్సీకి చెప్పిండు, "हम चाहे तो भीख मांग के जिएंगे, लेकिन इन आंध्रा वालों के साथ नहीं जिएंगे." అవసరమైతే బిచ్చం ఎత్తుకుని బతుకుతాం కానీ ఈ ఆంధ్ర వాళ్ళతో ఉండమని చెప్పేసి ఆనాడు 1954లో ఎస్ఆర్సి హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి కేవీ రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి లాంటి వాళ్ళు ఆనాడే మన తలరాతను రాసి చెప్పారు, వద్దు, మేము సమైక్యంగా ఉండదలుచుకోలేదు, మాకు ప్రత్యేక తెలంగాణ కావాలని ఉద్యమించారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రోద్యమాలనే పుస్తకం చదివితే అందులో ఆదిరాజు వెంకటేశ్వరరావు రాసినటువంటి పుస్తకంలో ఒకసారి ఆ పుస్తకం టైటిల్ చూడండి, తెలంగాణ రాష్ట్రోద్యమాలు, త్యాగాలు, మోసాలు, నమ్మక ద్రోహాలు. ఈ గడ్డపైన కొంతమంది త్యాగాలు చేసిరు, కొంతమంది కావాలనే మోసాలు చేసిరు, కొంతమంది మనల్ని నమ్మక ద్రోహం చేసిరు. ఆ త్యాగాలు, మోసాలు, నమ్మక ద్రోహాల చరిత్ర తెలంగాణ ఉద్యమం. మనకు తెలవాలి ఎవరు మనల్ని మోసం చేసిరు, ఎవరు తెలంగాణ కోసం త్యాగం చేసిరు అనేది మనకు తెలవాలి. అది తెలవాలంటే మనం చదువుకోవాలి. అది చదవాలంటే మన అస్తిత్వం కోసం, మన ఆత్మగౌరవం కోసం మనం అందరం చదువుకోవాలి. ఈరోజు చాలామందికి బెల్లి లలిత తెలియదు, మారోజు వీరన్న తెలియదు. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన వాళ్ళు ఎవరు కూడా కనిపించనటువంటి పరిస్థితి. కాబట్టి ఒక్కసారి మన యాప్లో డీటెయిల్స్ అన్నీ ఉంచాను, వినండి. జాబ్ కోసం కాదు, అస్తిత్వం కోసం ఉంది. జాబ్ ఎట్లన్నా వస్తుంది, బట్ మన గురించి మనం తెలుసుకోవాలి. Don't waste your time. ఏ క్షణం నోటిఫికేషన్ వచ్చినా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లాగా ఉండాలి. యుద్ధం ఎప్పుడైనా రావచ్చు అన్నట్టు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా మనం మాత్రం సిద్ధంగా ఉండాలి. ఉద్యోగాన్ని కొట్టుకోవాలి, హ్యాపీగా ఉండాలి, వీలైతే సమాజానికి సహాయం చేయాలి, సమాజాన్ని చైతన్యపరచాలి. Don't waste your time. I wish all the best, wish all success. Thank you.